హాయ్ ఫ్రెండ్స్, అసలు పూరి రథయాత్రను ప్రతి సంవత్సరం ఎందుకు చేస్తారో మీకు తెలుసా? ఇంద్రద్యుమ్నుడు మొట్టమొదట పూరి ఆలయాన్ని కట్టించాడు. ఆయన భక్తికి మెచ్చిన నీలమాధవుడు వరం కోరుకోమంటాడు. అప్పుడు రాజు, స్వామి నీ దర్శనమే మహాభాగ్యం, కానీ నాది ఒక కోరిక, నాకు పిల్లలు పుట్టకుండా నా వంశాన్ని నిర్వంశం చేయు, ఎందుకంటే భవిష్యత్తులో ఎవ్వరూ కూడా ఈ ఆలయం నాది అని నీకు నీ భక్తులకు మధ్య రాకూడదు అని కోరుకుంటాడు. ఆ రాజు భార్య పేరే హుండీచా. ఆమె బాధతో, రాజా నాకు తల్లి అయ్యే భాగ్యం లేదా అని బాధపడుతుంటే అప్పుడు జగన్నాథుడు, అమ్మా నేను నా అన్న చెల్లెళ్ళు నీకు పిల్లలుగా ఉండి ప్రతి సంవత్సరం 9 రోజులు నీ దగ్గర ఉంటాం, నిన్ను తల్లిగా భావిస్తాం అనే వరాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ప్రతి సంవత్సరం కూడా జగన్నాథుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రథం మీద హుండీచా ఆలయానికి వెళ్ళి ఆమె చేసిన వంటకాలు తిని ఆమెను సంతోషపరిచి తిరిగి వచ్చేస్తాడు. అంతటి కరుణామయుడు జగన్నాథుడు. అసలు పూరి రథయాత్రలో లక్షల్లో భక్తులు ఎందుకు పాల్గొంటారు? ఇందులో అంత ప్రత్యేకత ఏముంది? ఈ విషయానికి వస్తే, ఏ హిందూ ఆలయంలో అయినా సరే ఊరేగింపు కోసం మూల విరాట్ను బయటికి తీసుకురారు. అందుకు ప్రత్యేకంగా ఉత్సవ విగ్రహాలు ఉంటాయి, వాటిని ఉపయోగిస్తారు. అలాగే అన్ని ఆలయాలలో ఒకే రథాన్ని ప్రతి సంవత్సరం కూడా సేవలలో ఉపయోగిస్తుంటారు. కానీ పూరి రథాలని మాత్రం ప్రతి సంవత్సరం కొత్తగా రెడీ చేస్తారు. దేవుడి దగ్గరికి ప్రజలు వెళ్ళడం కాదు, ప్రజల దగ్గరికే దేవుడు వస్తాడు. ఉన్నవాడు లేనివాడు కులమత భేదాలు లేకుండా అందరూ పూరి జగన్నాథ్ బలరామ సుభద్ర రథాలను లాగుతారు. గర్భాలయంలో ఉండే దేవుడికి స్వయంగా భక్తులు సేవ చేసుకునే ఛాన్స్ అయితే వస్తుంది. అందుకే అంతమంది వెళ్తారు ఆ రథయాత్రలో పాల్గొనడానికి. ప్రతి సంవత్సరం కూడా ఒకే రథాన్ని ఉపయోగించకుండా సంవత్సరానికి 3 కొత్త రథాల్ని యాత్ర కోసం తయారు చేస్తారు స్పెషల్గా. పూరి ఆలయం నుండి హుండీచా ఆలయానికి ఈ రథాలను తీసుకువెళ్తారు. 7 రోజుల పాటు హుండీచా ఆలయంలో ఉంచి మళ్ళీ పూరికి తిరిగి తీసుకొస్తారు. దేశంలోనే ప్రముఖ ఆలయాలలో ఈ పూరి జగన్నాథ ఆలయం ఒకటి. శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడి చెక్క విగ్రహాలు ఈ ఆలయంలో కొలువుదీరి ఉంటాయి. వైష్ణవులకు ఇదే అత్యంత పవిత్రమైన క్షేత్రం. జగన్నాథుడిని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు పోతాయని భక్తుల విశ్వాసం. రోజుకు కొన్ని వేల మంది ఈ క్షేత్రాన్ని సందర్శిస్తుంటారు.
ఈ జగన్నాథ స్వామికి ప్రతి నిత్యం కూడా 56 రకాల ప్రసాదాలతో నైవేద్యాలు అయితే పెడతారు. ఈ ప్రసాదాలన్నీ కేవలం మట్టి కుండలలో మాత్రమే వండుతారు. ఈ పూరి జగన్నాథ యాత్ర ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రాచుర్యం పొందిన హిందూ పండుగలలో ఒకటి. ఇది భారతీయ ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ రథయాత్రను ఎప్పుడు జరిపిస్తారు అంటే ఆషాఢ అమావాస్య శుక్లపక్ష విదియ నాడైతే పూరి జగన్నాథ రథయాత్ర అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ 2025 సంవత్సరంలో ఈ జగన్నాథ రథయాత్ర జూన్ 27కి అయితే ప్రారంభమవుతుందండి. జూలై 5న ముగుస్తుంది. 27న జగన్నాథుడు అన్న అయిన బలరామునితో, చెల్లి అయిన సుభద్రాదేవితో కలిసి ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ దాదాపు 9 రోజులు నిద్ర చేసి 10వ రోజున మళ్ళీ ఊరేగింపుగా వచ్చి గర్భగృహానికి చేరుతాడు. ఆయన యొక్క రథాన్ని చూసిన, రథంలోని కేశవుణ్ణి చూసిన ఇక పునర్జన్మ ఉండదని భక్తుల విశ్వాసం. అంత గొప్ప చరిత్ర కలిగిన జగన్నాథుడి రథయాత్రను ఎవ్వరూ మిస్ అవ్వకుండా దగ్గరలో ఉన్న జగన్నాథ టెంపుల్కి తప్పకుండా వెళ్ళండి. జై జగన్నాథ్. Thank you for watching. Please వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.